కాలాగ్నిమోహిన్యై నమః. కాలాగ్నిమోహినీమావాహయామి. మోహిన్యై నమః. మోహినీమావాహయామి. చక్రిణ్యై నమః. వాహయామి. కౌశిక్యై నమః. కౌశికీమావాహయామి. యక్షిణ్యై నమః. యక్షిణీమావాహయామి. భక్షిణ్యై నమః. భక్షిణీమావాహయామి. వీరకోమావాహయామి. ధూర్జట్యై నమః. ధూర్జటీమావాహయామి. వికటాయై నమః. వికటామావాహయామి. నికటాయై నమః.
సర్వాన్వైజామహే మృత్యవే స్వాహ మృత్యవే స్వాహ.
ప్రాణానాం గ్రంథిరసి రుద్రో మా విశాంతకః
తేనాన్యాం యాజస్వ నమో రుద్రాయ విష్ణువే మృత్యుర్మే పాహి స్వాహ.
నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి స్వాహా.
సర్వాపమృత్యుర్నశ్యతు ఆయుర్వర్ధతాం. అగ్నా విష్ణు సదోషదేవావర్ధంతు వాంగిరః యుమ్నైర్వాజే సిద్ధిరస్తు. ఆపు ఆపు. అదితేన్వగ్గుస్తాః అనుమతేన్వగ్గుస్తాః సరస్వతేన్వగ్గుస్తాః దేవసవిత ప్రాసావీః సరసేవి పునః పూరయిత్వా
సదసి సన్మే భూయాత్
సర్వమసి సర్వం మే భూయాః పూర్ణమసి పూర్ణం మే భూయా అక్షితమసి మామే క్షేష్టాః.
అక్షతమసి మామే అంజలో పూర్ణపాత్రమానయితి
రేత ఏవాస్యాం ప్రజాం దదాతి ప్రజయా హి మనుష్య పూర్ణః ముఖం విపృష్టే అమబుధస్యైవ రూపం కృత్వోత్తిష్టతి.
అన్యోన్యస్పతిహురానమే నోభూయిష్టాన్నేన ముక్తిమిదేమ. నమస్తే గార్హపత్యాయ నమస్తే దక్షిణాగ్నయే మహాత్మనీయాయ మహావేద్యే నమో నమః. కాండద్వయోపమాద్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ నమో నమః. విఘ్నేశాచ్యుత గోవింద మాధవానంద కేశవ కృష్ణ విష్ణు హృషీకేశ వాసుదేవ నమోస్తుతే. అందరు చెప్పండి, మత్కర్మ కుర్వతాం యతి తత్కర్మ సఫలం కుర్యుః తిస్రః కోట్యః మహర్షయ అపర భర్త ముందు భార్య వెనుక అపరాధ సహస్రాని క్రియంతే అహర్నిశం మయా దాసోయం దాసీయం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర క్షమస్వ హుతాశనః. అందరు దోసి పట్టుకోండి.
మీ గోత్రము, మీ ఇంటి పేరు, మీ పేరు, మీ భార్య పేరు, పిల్లల పేర్లు, అందరి పేర్లు చెప్పుకోండి. పలానా వంశము, పలానా గోత్రం వాళ్ళది. చతుస్సాగర పర్యంతం గోత్రాంతరే.
శుభం భవతు. చెప్పండి. లోకా సమస్త అంక్షతాన్ని సమర్పయామి. శ్రీరామేశ్వరాయ నమః. మంగళనిర్వాజనే సర్వగాత్రపదో సావంతిక సవిరంజం కన్యాదానమహం కరిష్యే. కన్యాం కనక సంపన్నాం కనకాశ్రియ సర్వదేవతాం కన్యాం ప్రదాస్యాం పితౄణాం కారణాదవై ధర్మే త్వయా అర్థ. అమ్మా ఆడవాళ్ళు చెప్పండి అమ్మా, చెప్పండి. దేహి కూడా విన్నపము శివన్న చెప్పినట్టు దయచేసి ఒక ఐదు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు ఖచ్చితంగా పడుతుంది కాబట్టి ఎవరు కూడా విగ్రహాలు ముట్టడము చేయడము, కొబ్బరికాయ కొట్టి నీళ్లు పోయడం అవన్నీ ఏం చేయొద్దు. ఐదు రోజుల దాకా బయటకు వెళ్ళి దండం పెట్టుకోవాలి.
సావధాన లక్ష్మీనారాయణ సావధాన. విఘ్నేశ్వరో విఘ్న విదూరకారీ నిర్విఘ్న కార్యేషు బలం ప్రసిద్ధ్యం. విఘ్నేశ్వరో నామ సురేషు పూజ్యో వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన ఉమామహేశ్వర చింతనా సావధాన. సంసారే జనితాపరోగ సగితే తాపత్రయాకందితే నిత్యం పుత్ర కలత్ర విత్త విలసత్పాశైర్నిబద్ధం ధ్రువం.
చక్కెర పంతులు ఇక్కడ జీలకర్ర బెల్లం చూపిస్తున్నాడు. అమ్మవారికి, పార్వతి అమ్మవారికి, శంకరుడికి మంచిగా కళ్యాణం చేస్తున్నాడు. అందరూ కూడా జీలకర్ర బెల్లం చూసి నమస్కారం చేసుకోండి.
స్వస్తిష్టాశీతి సహస్రాణాం ద్విజగురుదైవతానాం పురుహూత హుతవహదండధర నిశాచర పాశవారి సమీరణ సక శశిశేఖరాణాం ఆయుష్మదక్రమనాశనస్య సకల దురిత నివారణస్య ఆద్యంతరహితస్య గౌరీ మనోవల్లభస్య లక్ష్మీనారాయణస్య సంకల్పిత పార్వతీరాజరాజేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవ కర్మణి వినాయకస్య చ ప్రసాదం సుయోగం సుకరణం సుచంద్రతారాబలం కల్పయంతు సర్వే గ్రహాః శుభైకాదశస్థాన ఫలావాప్తిరస్తు. ఓం ధ్రువం దేవావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం దరిద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అనుబ్రువన్ తదింద్రం బ్రహ్మణస్పతిః. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం గ్రహ నక్షత్రాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
మయా దాసోయం దాసీయం మత్వ క్షమస్వ పరమేశ్వర.
ఇక్కడ ఓడి బియ్యం ఏదైతే ఉన్నదో ఇక్కడ పెట్టుండి, లోపలికి ఎవరు దయచేసి రాకుండా. విగ్రహాలన్నీ పచ్చి పచ్చి ఉన్నాయి కాబట్టి అవన్నీ ఊగుతాయి. ఒక రెండు మూడు రోజుల తర్వాత దేవుడు మనోడే, సరేనా? లోపలికి పోవాల్సిన మనం ఇప్పుడు మాత్రం లోపలికి పోకుండా దయచేసి ఇక్కడనే మీరు తెచ్చినటువంటి గారెలే కానీ పూజలే కానీ ఇక్కడ పెట్టేసేయండి, సరేనా? ఓడి బియ్యం దగ్గర పోసింది, దేవుడి దగ్గర పోసింది. రైట్ అన్న
తంతున అనేన గ్రామరక్షణ హేతున కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం త్రైలోక్యం మంగళం కురు. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి అమ్మా.
మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటున్నాం, మన గ్రామం లోపల శివాలయం లేదు. మనకు ఎక్కడికైనా సరే అంటే ఏ పూజ చేయాలన్నా, మనకు శాంతులైనా లేదంటే గ్రహ నివారణ దేనికైనా కూడా రుద్రాభిషేకం అంటే శివాభిషేకం అనేటువంటిది నివారణ ఖచ్చితంగా ఎంత పెద్ద పూజ అయినా సరే శివ ఆరాధనతోటే మొదలవుతుంది. కాబట్టి మన గ్రామం లోపల మనం సంకల్పించినటువంటి శివారాధనకు మనకు ఇక్కడ మనం ఆలయం నిర్మాణం చేసుకోవడం జరిగింది. దీనికి మొట్టమొదటిగా అంటే ఒక మూడు సంవత్సరాల నుంచి మనం అనుకుంటున్నాం. అప్పుడు చక్రపాణి నా దగ్గరికి వచ్చేసి, అన్న నేను శివాలయం కట్టాలి అని అనుకుంటున్నా అని చెప్పేసి సంకల్పం ఉన్నది నాకు, ఎంత ఖర్చు అయినా సరే నేను పెట్టుకుంటా అని చెప్పేసి ఆ పిల్లాడు నా దగ్గరికి రావడం జరిగింది. నేను పెద్ద మనుషుల్ని అడిగితే అప్పుడు నేనేమన్నా అంటే చక్రితోటి, నువ్వు ఒక్కడే పెట్టుకోవద్దు ఎప్పుడు కూడా. నాది నేను అనేటువంటి భావన ఎప్పుడు కూడా ఉండద్దు. అందరి భాగస్వామ్యం కావాలి ఖచ్చితంగా. ఏది ఇచ్చినా కానీ మనందరిది ఏదైనా సరే నాది నేను అంటే అది అహం, మనది అని అంటే అందరూ సమాన వాళ్ళు. కాబట్టి భగవంతుడి దగ్గర అందరూ సమానమే ఎవరైనా సరే. అయితే దీనికి ఆయన మొదలు ప్రారంభం చేయడం జరిగింది. డబ్బులు ఏదైతే ఉన్నదో ఆయన మొదలు పెట్టుకోవడం జరిగింది. దాని తర్వాత మొట్టమొదలు రాజశేఖరు అరవై ఆరు వేల రూపాయలు ఇచ్చిండు, అంకనగర్ రాజశేఖరు. దాంతో మనకు విగ్రహాలకు దానికి దీనికి పెట్టడం జరిగింది. దాని తర్వాత కిరణ్, అంకనగర్ కిరణ్ ఇది మొత్తము కూడా ఈ టైల్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని మొత్తము లక్ష అరవై వేలతోటి దీన్ని మొత్తం పూర్తి చేయడం జరిగింది. అయితే మనకి ఎటువంటి సంబంధం లేనటువంటి, అంటే ఈ గ్రామంకు సంబంధం లేనటువంటి వన్ ఎల్పి కొల్పాక లక్ష్మణ పెద్ద బిడ్డ ఉన్నది కదా, వాళ్లకు నేను చెప్తే మంచి జరిగింది. వాళ్ళ సంకల్పం ఏముండేనంటే దేనికైనా సరే నేను ఏదో ఒకటి చెయ్యాలని చెప్పేసి వాళ్ళు సంకల్పించుకోవడం జరిగింది. అయితే మొట్టమొదటి గృహం అంటే అమ్మ మేము ఇట్లా శివాలయం కట్టాలని చెప్పేసి మా సంకల్పం ఉన్నదనంటే నేను ఖచ్చితంగా శివాలయంకి సంబంధించినటువంటి డబ్బులు నేను ఇస్తా అని చెప్పేసి మొట్టమొదటి అమ్మ లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. వాళ్ళిద్దరు వన్ ఎల్పి గ్రామ వాస్తవ్యులు లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. మనం భూమి పూజ చేసుకున్నాము, ప్రారంభం చేసినాం. దాని తర్వాత ఇప్పుడు కూడా మనకు సంబంధించినటువంటి ప్రతిష్టా కార్యక్రమానికి సంబంధించిన ఖర్చు మొత్తం ఆమెనే పెట్టుకున్నది. ఇప్పుడు మనకు మన గ్రామం లోపల ఎంతైతే ఈ ప్రతిష్టకు సంబంధించినటువంటి పూజలకు, బ్రాహ్మణులకు, ఈ సామానుకు ఎంతైతే ఖర్చు ఉన్నదో ఆమె పెట్టుకోవడం జరిగింది. దాని తర్వాత అంకన్న గారి రానక్క వాళ్ళు, మీ భర్త పేరు రాజన్న, రాజన్న వాళ్ళు మనకు ఇంతకుముందు నేను నిన్న కూడా చెప్పిన, ఎవరికైతే సంతానము సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయో, లేదా అంటే పిల్లలకు మంచి భవిష్యత్తు లేకుండా ఉండడం కానీ, ఇటువంటి పితృదోషాలు ఉన్నటువంటి దోషాలన్నిటికీ కూడా నివారణ నాగ ప్రతిష్టాపన. మనము నాగ ప్రతిష్టాపన చేసుకుంటే తరతరాలుగా ఎన్ని పిడిల నుంచి అయితే మనకు పాపాలు ఉన్నాయో, అంటే మనం చేసినటువంటి కర్మ ఏమే కాకుండా మన తాత ముత్తాతలు చేసినటువంటి ఆస్తిపాస్తులు ఎట్లయితే మనకు వస్తాయో అట్లనే పాప పుణ్యాలు కూడా ఖచ్చితంగా వస్తాయి. అట్లా వచ్చినటువంటి పాప పుణ్యాలతోటి మనకి ఏదైనా పితృదోషంగా వర్తించి ఉంటే అప్పుడు మనం ఏం చేసుకోవాలంటే నాగ ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది. మీరు ఇంకా చూసుకోండి, ఎక్కడైతే పాములు తిరుగుతాయో పొలాలలో, తోటలలో, అక్కడ పంటలు బాగా మంచిగా పండుతాయి. పాముకు సంబంధించినటువంటిది మనకు ప్రకృతికి బాగా మేలు చేస్తుంది పాము. అర్థమవుతుందా? దాన్ని చంపద్దు, నాగుపాములను చంపద్దు అవ్వ, అర్థమవుతుందా? అట్లా పాములను చంపడం ద్వారా, లేదంటే దైవిక కార్యక్రమాలకు సంబంధించినటువంటి సొమ్మును అపహరణ చేయడం ద్వారా, అంటే మనం చందాలు రాసి చేసి అటువంటి అన్ని కూడా తినడం ద్వారా, లేదా పెద్దలను మంచిగా అరుచుకోవడం అరుచుకోకపోవడం ద్వారా, అంటే.
జై శ్రీరామ్. ఈ ఈ కార్యక్రమం పదకొండు తారీఖు నుంచి పదమూడు తారీఖు వరకు ఆ, ఈ ఏదైతే ప్రతిష్టాపన కార్యక్రమం ఉందో ఈ మూడు రోజుల పాటు ప్రజలందరూ పాల్గొని ఆ, మరియు గ్రామ ప్రజలు కమిటీ అందరూ వచ్చి పాల్గొని విజయవంతం చేసినందుకు నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ఇంటి కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.
కార్యక్రమం మొదటి రోజు జలాభిషేకం కార్యక్రమానికి గ్రామ ప్రజలు, గ్రామ ఇంటింటికి నీళ్ళ బిందెలు తీసుకొని వచ్చిన మహిళలందరికీ ధన్యవాదాలు. అలాగే రెండవ రోజు పూలు, పండ్లు మరియు బియ్యంతో దండలు తీయడం రెండవ రోజు కార్యక్రమం చేసుకోవడం జరిగింది. మూడవ రోజు గ్రామ ప్రజలందరూ ఇంటింటికి బియ్యము, పప్పులు, ఉప్పులు అన్నీ తీసుకొని వచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు గ్రామ ప్రజలకు, గ్రామ కమిటీ సభ్యులు, గ్రామ యువకులు, గృహ గ్రామ ప్రముఖులు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నూతనంగా నిర్మించుకున్న శివాలయం మూడు రోజుల కార్యక్రమం మొదటి రోజున ఊరేగింపు, కళ్యా ఊరేగింపు మరియు స్థలాభిషేకం చేయడం జరిగింది. రెండవ రోజు అదేవిధంగా యా యజ్ఞయాగాలు జరగడం జరిగింది. దీ- దీని మూడో రోజున మూడో రోజున యంత్ర ప్రతిష్టాపన మరియు విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరిగింది. దీనికి ఎంతో సాహిత్యం వహించి గ్రామ ప్రజలు మరియు మహిళలు, గ్రామ కమిటీ, ఆలయ కమిటీ ఎంతో ఉత్సాహంతో పాల్గొని ఈ విజయంతాన్ని ది- దిగ్విజయంగా కొనసాగించినందుకు మరి ఈ కార్యక్రమానికి చివరి రోజు మన గ్రామానికి చెందిన కిషన్ కేష్ అధ్యక్షులు అన్వేష్ రెడ్డి గారు చివరి రోజున పాల్గొనడం జరిగింది. మరియు ఆలయ కమిటీ తరఫున, గ్రామాభివృద్ధి కమిటీ తరఫున, గ్రామ ప్రజల తరఫున ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇట్టి కార్యక్రమం విజయవంతం చేసినటువంటి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నా ప్రశ్న.